ప్రకాశం జిల్లా కంభం మండలంలో స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం నిర్వహించిన క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశంలో తెలుగు ఉపాధ్యాయుడు వై శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో కొత్త పద్ధతిలో వచ్చింది, క్లస్టర్ అవగాహనతో అర్థం చేసుకోవాలి సిస్టర్ అంటూ నూతన కాంప్లెక్స్ విధానంపై అశువుగా కవిత చెప్పి అందరినీ నవ్వించారు. ఈ సందర్భంగా నూతన క్లస్టర్ విధానం లాభాలను, లోటుపాట్లను వివరించారు.
ఏదో ఆలోచన వచ్చి చిన్న కవిత చెప్తున్నాను. క్లస్టర్ అనే దాని మీద చిన్న కవిత రాశాను. విద్యా విధానంలో కొత్త పద్ధతులతో వచ్చింది క్లస్టర్. అవగాహనతో అర్థం చేసుకోవాలి సిస్టర్ మిస్టర్. బ్లాక్ బోర్డుపై లేదు డస్టర్. విద్యా ఫ్లెక్సీలకు వేస్తున్నారు నేడు ప్లస్టర్ ప్లాస్టర్. సారీ, రిజల్ట్సే ఆ రిజల్ట్సే విద్యార్థులకు మన రోస్టర్. Thank you.